విద్యాకైరవ కౌముదీం శృతిశిరస్సిమంతముక్తామణిం దారాన్ పద్మభువస్త్రిలోకజననీం వందే గిరాం దేవతాం యత్పాదాబ్జ నమస్క్రియా సుకృతినాం సారస్వత ప్రక్రియా బీజన్యాస భువో భవంతి కవితానాట్యైక జీవాతవగా. ఈనాటి ఈ దివ్యమైనటువంటి సభాస్థలికి అతి పవిత్రమైనటువంటి వేదికగా దీన్ని భాషించడానికి కారణభూతులైనటువంటి జీయర్ స్వామి వారి పాదపద్మాలకు నమస్కరిస్తూ, వేదిక మీద ఉన్నటువంటి ఆచార్య స్వాములకు, వేదిక ముందున్నటువంటి పెద్దలకు నమస్కరించి, ఒక అప్పుడప్పుడు అదృష్టం అనేది తలుపు తడుతూ ఉంటుంది. నచ రఘునాథాచార్య స్వామి వారి వాత్సల్యం అపారమైంది. దాన్ని అనుభవించిన వాళ్ళలో నేను ఒకటి. మా సంస్థ సహృదయ సాహిత్య సంస్థ మహాభారత దర్శనం పేరుతో 18 పర్వాలపైన 18 మంది ప్రముఖులు ఉభయ తెలుగు రాష్ట్రాల్లో ఉన్న వాళ్ళను ఆహ్వానించి ప్రసంగాలు ఏర్పాటు చేసినప్పుడు వారు అద్భుతమైనటువంటి కీలకోపన్యాసం అందించారు. తరువాత మాట్లాడినటువంటి వాళ్ళందరికీ కూడా ఒక పాథేయంగా ఆ ప్రసంగం ఉపయోగపడింది. అంతటి మహాపండితులు, నిరాడంబరులు. ఎప్పుడు నాకు ఏ చిన్న అనుమానం వచ్చినా వారి దగ్గరకు వెళ్ళి సేవించుకున్నప్పుడు, ఎందుకంటే ఒక 14 సంవత్సరాలు తిరుపతి వెంకటేశ్వర స్వామి వారి ప్రత్యక్ష వ్యాఖ్యానం చేశాను. తర్వాత స్వామివారి కళ్యాణోత్సవాలలో పాల్గొని వాటికి ప్రత్యక్ష వ్యాఖ్యానం చేశాను. నిత్య కళ్యాణం ఉంటుంది, ప్రతి 3 నెలలకు ఒకసారి నాకు ఆహ్వానం వచ్చేది. అట్లాగే భద్రాచలం స్వామివారికి కళ్యాణోత్సవంలో కానీ పట్టాభిషేకోత్సవం కానీ చేయాల్సిన అవసరం ఏర్పడింది. మొట్టమొదటిసారి నేను వారి దగ్గరకు వెళ్ళి కొన్ని విశేషాలను, అంటే బ్రహ్మోత్సవ వైభవాలకు సంబంధించిన విశేషాలను గురించి, కళ్యాణోత్సవాలకు సంబంధించిన విశేషాలను గురించి వారి దగ్గర అనేక విషయాలను తెలుసుకొని దాదాపుగా 14 సంవత్సరాలు తిరుపతి బ్రహ్మోత్సవాలు చెప్పే అవకాశాన్ని ఆ సాక్షాత్ వెంకటేశ్వర స్వామి నాకు ప్రసాదించాడు. దానికి సరి అయినటువంటి మార్గదర్శనం చేసి నన్ను వాత్సల్యం చేత తడిపినటువంటి మహనీయులు నచ రఘునాథాచార్య స్వామి.
వారి యొక్క అనుగ్రహం వల్ల, వారి వాత్సల్యం వల్ల దాదాపుగా ఆంధ్రదేశంలో అనేక ప్రాంతాల్లో, ఇక్కడ కూడా రామాలయంలో శ్రీరామనవమి వ్యాఖ్యానం చేసినప్పుడు శ్రీనివాసాచార్య స్వామి వారు అక్కడ అర్చకులుగా ఉండేవారు. అనేక చోట్ల పుష్కరాలకు చెప్పినప్పుడు కానీ అన్నింటికీ కూడా ఈ విషయాన్ని నేపథ్యంగా పెట్టుకొని సరైనటువంటి అవగాహనతో మాట్లాడగలిగే శక్తిని నాకు ప్రసాదించినటువంటి వారు పెద్దలు కవిశాబ్దిక కేసరి అని విభూషితులైనటువంటి మహనీయులు వారు. నేను చాలా చిన్నవాడిని అయినా కూడా ఏ చిన్న అనుమానం వచ్చినా శాస్త్ర విషయంలో కానీ, సంస్కృతంలో కానీ, దైవ విషయంలో కానీ వారి దగ్గరకు వెళ్ళినప్పుడు చాలా స్పష్టంగా ఏం చెయ్యాలి, ఎట్లా చెప్పాలి అని చెప్పి నన్ను ప్రేమతో ఆదరించి పంపించేటువంటి వ్యక్తి. వారి అనుగ్రహం వల్లనే, వారు ఎక్కడున్నా కూడా మా మీద ఉన్న అనుగ్రహం వల్లనే ఇవాళ మిత్రులు శఠగోపాచార్య స్వామి వారు నాకు చెప్పగానే నాకు పరమానందం కలిగింది. ఎక్కడో ఉండి నన్ను ఆశీర్వదించి మళ్ళీ ఈ సభకు నన్ను తీసుకొచ్చి మీ అందరి ముందర నిలబెట్టి నాకు సన్మానం ఏర్పాటు చేయడం అనేటువంటిది ఒక అదృష్టంగా భావిస్తూ వారి స్మృతిలో మరొకసారి వారి పాదాలకు నమస్కరిస్తూ పెద్దలందరికీ కూడా నమస్కారం తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. స్వస్తి.
శ్రీమాన్ డాక్టర్ లక్ష్మణ చక్రవర్తి గారు.